Hi everyone, నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో అడిగాను కదా ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేయండి అని. నేనైతే విజయరాంపురం వచ్చేసానండి మా చెల్లి వాళ్ళ ఇంటికి. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది మేము దేనికోసం వచ్చామనేసి. ఇంకా మీరు గెస్ చేయలేకపోతే నేను వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. ఇంకా లంచ్ చేసేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. చూస్తుండగానే అలా ఈవినింగ్ అయిపోయింది. ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోయాము. నేను వంట చేస్తుంటే మా తమ్ముడు వచ్చి వాడు కూడా వంట చేస్తా అనేసి ట్రై చేస్తున్నాడు. మా ఇద్దరం కలిపి ఎగ్ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసా. అలాగే ప్యారలర్గా పపాయ కూడా కట్ చేసుకున్నాము. చాలా డేస్ అవుతుంది, డేస్ కాదు అసలు ఇయర్సే అవుతుంది పపాయ తిని. మా ఇద్దరిని చూస్తే కామెడీగా ఉంది కాదు, కానీ మేమైతే తమ్నేల్ కోసం ఫోటో క్లిక్ చేయడానికి ఫోజులు అయితే ఇచ్చేస్తున్నాం. ఇక్కడ భార్గవ్ ఒక పక్క కర్రీ ప్రిపేర్ చేస్తూనే ఇంకో పక్క అయితే వచ్చిన గెస్ట్ల కోసం పపాయ కట్ చేస్తున్నాడు. ఇక్కడ గెస్ట్లు ఎవరో కాదండి, మేమే. మా కోసం మేమే పపాయ అయితే కట్ చేసుకొని తినేస్తున్నాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, స్వీట్గా. నెక్స్ట్ డే కోసం ఇంకా ముందు రోజే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇక్కడ డెకరేషన్ కూడా మా మరిది మా చెల్లెళ్ళు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ వాత్సల్య చూడండి, పూలదండలు అన్నీ కూడా మెడలో వేసుకొని ఫొటోస్కి అయితే మంచిగా స్టిల్స్ ఇస్తుంది. పనులన్నీ అయిపోయాక అందరం కూర్చొని కాసేపు సోదైతే వేసుకున్నాము. ఈలోపు మా అత్తయ్య కూడా వచ్చేసింది. మా అత్తయ్య మా చెల్లి వాళ్ళ అత్తయ్య అయితే ఓన్ సిస్టర్స్, సో తను రాకుండా ఎలా ఉంటుంది, తను కూడా వచ్చేసింది. ఇప్పటికే ఈ వీడియో చూసిన వాళ్ళలో చాలామందికి అర్థమయ్యే ఉంటుంది నెక్స్ట్ డే ఏంటి స్పెషల్ అనేసి గెస్ చేసే ఉంటారు. గెస్ చేయని వాళ్ళ కోసం అయితే చెప్పేస్తున్నాను, మా చెల్లికి శ్రీమంతం. తనేమో శ్రీమంతం కోసం రెండు చేతుల నిండా కోన్ అయితే పెట్టేసుకుంటుంది. ఇంకా కోన్ పెట్టుకోవడం పూర్తయిపోయాక అందరం కూడా ఫుడ్ తినేసి పడుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా అంత హడావిడి స్టార్ట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ శ్రీమంతం వీడియో అయితే పోస్ట్ చేస్తాను, దానికోసం వెయిట్ చేయండి. Bye bye all.